Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలపు ధ్యాన సమయానికి మీ అందరికీ స్వాగతం మరియు దైవాశీస్సులు. ఈరోజు ధ్యానము కొరకు జెకర్యా ప్రవచన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనమును మనం చదువుకుందాం.
Then he showed me Joshua the high priest standing before the angel of the Lord, and Satan standing at his right hand to accuse him.
Praise the lord. దేవుడి మాటలను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో జెకర్యా ప్రవచన గ్రంథము మూడవ అధ్యాయంలో సాతాను దేవుని ఎదుట నిలబడి ఉండగా ప్రధాన యాజకుడైన యెహోషువ కూడా ఉన్నాడు. ఆ సందర్భము మనకు సుపరిచితమైనది. అక్కడ సాతాను యెహోషువ మీద ఫిర్యాదు చేస్తున్నాడు. ఏమని? నీ కుమారుడైన యెహోషువ మలిన వస్త్రములు గలవాడై ఉన్నాడు అని. ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో నిజంగానే యెహోషువ మలిన వస్త్రములు కలిగి ఉన్నాడు అని చెప్పి అక్కడ వాక్యం సెలవిస్తుంది. అయితే సాతాను అదే చెప్తున్నాడు దేవునికి, అయ్యా ఇదిగో నీ సేవకుడైన యెహోషువ మలిన వస్త్రములు గలవాడై ఉన్నాడు అని. దానికి ప్రభువుల వారు అంటున్నాడు, అతడు అగ్నిలో నుంచి తీయబడ్డ కొరివి వలె ఉన్నాడు అని. ఇక్కడ నిజమేమిటి? నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి నిజమేమిటి అని మనం గమనిస్తే బైబిల్ గ్రంథంలో తేటగా రాయబడి ఉన్నది, మలిన వస్త్రములు కలవాడై, మలిన వస్త్రములు కలవాడై అని ఉన్నది. అయితే ఈ మలిన వస్త్రములు కలిగి కలిగి ఉన్నాడని సాతాను చెప్పింది నిజమేనా అంటే నిజమే. ఎందుకంటే బైబిల్ గ్రంథం చెప్పబడింది, నీ వస్త్రమును కాపాడుకొనుము అని. ఎందుకంటే దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ వస్త్రము అనేది మలినము పడకుండా చూసుకోవాలి. ప్రియులారా, నిన్నటి దినమున మనం విన్న వాక్యములో చెప్పాం, ఫలించుటకు ఈ లోకము సరి అయినది కాదు అని. అంటే మరకలు లేకుండా జీవించడం ఈ లోకంలో సాధ్యం కాదు. సాతాను నిజమే చెప్తున్నాడు, ఏమని? మలిన వస్త్రములు కలిగి ఉన్నాడు అని. ప్రియులారా, మన ఆధ్యాత్మిక జీవితము కూడా అలాగనే ఉన్నది. అయితే మన దైనందిన జీవితంలో బైబిల్ గ్రంథంలోని ఎన్నోసార్లు సాతాను మాట్లాడింది నిజాలే. ఏదేను తోటలో ఏదేను తోటలో హవ్వమ్మతో ఏమన్నాడు? మీరు చావనే చావరు. దేవుడు ఏం చెప్పాడు? పండు తిన్న దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అని దేవుడు చెప్పాడు. సాతాను ఏం చెప్పాడు? మీరు చావనే చావరు, పైపెచ్చు దేవతల వలె ఉందురు అన్నాడు. మరి అక్కడ ఏమి జరిగింది? ఆదాము హవ్వలు పండు తిన్నారు, చచ్చిపోయారా? చచ్చిపోలేదా? లోక విదితమైన విషయం ఇది, సాధారణ క్రైస్తవులకు ఎవరికైనా తెలిసిన విషయం. చచ్చిపోయారా? చచ్చిపోలేదా? సాతాను ఏం చెప్పాడు? చావనే చావరు అన్నాడు. చావనే చావరు అన్నప్పుడు మరి ఎలాగ చచ్చిపోయారు, ఎలాగ బతుకున్నారు? ఇక్కడ ఏం జరిగింది? దేవుడు ఏం చెప్పాడు? సాతాను ఏం చేశాడు? చచ్చిపోలేదుగా. సాతాను నిజం చెప్పాడా, అబద్ధం చెప్పాడా? నిజమే చెప్పాడు. జకరియా ప్రవచన గ్రంథంలో మలిన వస్త్రములు కలిగి ఉన్నాడు అని నిజం చెప్పాడా, అబద్ధం చెప్పాడా? నిజమే చెప్పాడు. అంటే సాతాను చెప్పినయే నిజాలు మనకు కనబడుతున్నవి, దేవుడే అబద్ధం ఆడాడు అన్నట్టు కనబడుతుంది. కానీ ప్రియులారా, మన ఆధ్యాత్మిక జీవితంలో బైబిల్ గ్రంథంలో రాయబడ్డ అనేక సందర్భాలు మన జ్ఞానానికి మించిన అంతరార్థమును కలిగి ఉన్నవి. ప్రియులారా, ఏదేను తోటలో లేదా జకరియా ప్రవచన గ్రంథంలో సాతాను చెప్పింది నిజమే, కానీ శుద్ధీకరణ ఆచారం అనేది ఒకటి ఉన్నది. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని రాయబడి ఉన్నది. ఏం చేయాలి? ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు వారాంతములో మనము బ్రతికినటువంటి ప్రతి విధమైనటువంటి జీవితమును ఒప్పుకొని వదిలేయాలి. దేవుడి సన్నిధిలో మనల్ని మనం శుద్ధీకరించుకోవాలి, పశ్చాత్తాపపడాలి, దేవుడి సన్నిధిలో ఏడవాలి. ప్రభా, ఇదిగో నా నుంచి ఈ తప్పు జరిగింది, నన్ను క్షమించు అని. అప్పుడు దేవుడు క్షమిస్తాడు. క్షమాపణకు పశ్చాత్తాపమునకు చాలా తేడా ఉన్నది. క్షమాపణ అనేది ఇతరులు ఇచ్చేది, ఎదుటి వారిచ్చేది. పశ్చాత్తాపం అనేది మన మనసులో కలిగేది. ఒక తప్పు మనలో జరిగినప్పుడు పశ్చాత్తాపం అనేది మన మనసులో రావాలి. అదే దేవుడు అంటున్నాడు, పశ్చాత్తాపము కలిగి ఉండాలి. అయితే ప్రియులారా, సాతాను చెప్పే నిజాలే, కానీ సాతాను చెప్పే నిజాలు కొన్నిసార్లు లోక వినాశనానికి, జీవితాల వినాశనానికి కారణమవుతాయి. నిజమే, కానీ కొన్నిసార్లు చెప్పకూడనిది ఉన్నది. ప్రియులారా, జకర్యా ప్రవచన గ్రంథంలో యేసయ్య చెప్పాడు, వాడి పై వస్త్రమును, మలిన వస్త్రమును తొలగించుడి, మలిన వస్త్రములను తొలగించుడి. ఆ మలిన వస్త్రములను తొలగించి నూతన వస్త్రములతో అతన్ని అలంకరించుడి. ప్రియులారా, మన దైనందిన జీవితంలో దేవుడు కూడా మలినమైన మన వస్త్రములను తొలగించడానికి ఇష్టపడుతున్నాడు. నిజంగానే ఎందుకు మనకు దేవుడిచ్చినటువంటి ఆ రక్షణ వస్త్రం అనేది మరకలుగా మారింది? ఎందుకంటే మన జీవితానికి మనం యేసు ప్రభునకు మించి రంగులు వేసుకోవాలనుకున్నప్పుడు ఆ చెరపబోయిన క్షణాలుంటాయి కొన్ని, అవి మరకలుగా మిగిలిపోతాయి. ఏమిటా రంగులు, ఏమిటా మరకలు? ప్రియులారా, దేవునితో కలిసి బ్రతకాలి అనుకున్నప్పుడు క్రీస్తును మన సొంత రక్షకునిగా, నీ సొంత రక్షకునిగా, నా సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు అప్పుడు ప్రార్థన చేస్తామేమని? ప్రభువా, ఇక మీదట నా చిత్తము కాదు, నీ చిత్త ప్రకారము మాత్రమే నేను బ్రతుకుతాను, నీ చిత్తం కొరకు మాత్రమే నేను ఉంటానని మనం ప్రమాణం చేస్తాం. నిజంగానే మన జీవితంలో దేవుడి చిత్తము ఎంత మట్టుకు పనిచేసింది? దేవుడి ఆలోచనకు మన జీవితంలో ఎంత మట్టుకు సమయం ఇచ్చాం? సాతాను ఫిర్యాదు చేస్తున్నాడు, ఫిర్యాదు చేస్తున్నాడు అంటున్నాం. ఎప్పుడూ ఫిర్యాదుగానే ఉంటాడు. కానీ సాతాను నీ మీద ఫిర్యాదు చేయాలనుకున్నప్పుడు అల్లా తప్ప చిన్న చిన్న వాటికి ఫిర్యాదు చేయడు. చాలామంది మన దైనందిన జీవితంలో అంటుంటాం, సాతాను చేస్తున్నటువంటి దుష్ప్రచారం అండి, లేదా సాతాను నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను ఇట్లా అట్లా ఇట్లా, వాడంటున్నా నేను ఎక్కడో వాడెక్కడో మూల కూర్చొని చేస్తుంటా, అయ్యో బాబు నాకేం సంబంధం లేదురా, నువ్వు చేసిన దానికే వచ్చింది, నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదని అడుగు మూల కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. కానీ మనం మాత్రం మన యూనివర్సల్ శత్రువు అందరికీ ఒకడున్నాడు కనుక ఏదైనా వాని మీద వేసేయడానికి అలవాటు పడ్డాం. ప్రియులారా, నిజంగానే మన దైనందిన జీవితంలో నీవు బాప్తిస్వము తీసుకున్నప్పుడు యేసుతో చేయబడిన నిబంధనకు ఎంత మట్టుకు కట్టుబడి ఉన్నావు? నిజంగా కట్టుబడి ఉన్నావా? ఈ ఉదయకాలంలో దేవుడు అడుగుతున్నాడు నిన్ను నన్ను, నా కుమారుడా, నా కుమార్తె, నీవు నాతో అంటుకట్టబడ్డ రోజు, తిరిగి నాలో జన్మించిన రోజు నువ్వు నాకు ఇచ్చిన మాట ఏమిటి, నీ విధానం ఏమిటి? ఈరోజు మన జీవితంలో అత్యున్నత స్థానంలో దేవుడు ఉండాలి. కానీ ఈరోజు ఏముంది? చాలామంది జీవితాల్లో దేవుడు లేడండి. ఉన్నారని వీళ్ళు భ్రమపడుతున్నారు, అంటున్నారు ఏమని, నేను దేవుడికే నా జీవితంలో ప్రథమ స్థానం, ప్రథమ స్థానం, ప్రథమ స్థానం. చాలా తప్పు. లేదు, ఎందుకంటే వారి ప్రథమ స్థానంలో వారి ధనం ఉన్నది ఈ కాలంలో మొట్టమొదటిగా, లేదా వాళ్ళ భార్యనో భర్తనో ఉన్నాడు. విలువ ఇవ్వకూడదని తప్పని నేను చెప్పట్లేదు, కానీ ఈరోజు ధనాశతో దేవుని చిత్తమునకు వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు. భార్య కొరకు భర్త కొరకు దేవుని ఆలోచన సరళిని దాటిపోతున్నారు. ఏమన్నా జరిగితే సాతాన్ నా మీద నిందేస్తున్నాడు అండి అంటున్నారు. ప్రియులారా, సాతాను ఒకరి మీద ఫిర్యాదు చేయాలనుకుంటే, లేదా యెహోషువ లాగుంటుంది, దే వాడు ఒక కేసు టేకప్ చేసి ఫైల్ చేస్తే మళ్ళీ తిరుగులేని విధంగా నీ మీద కంప్లైంట్ చేస్తాడు. ఆ రేంజ్లో నీ మీదకి శోధనను తెస్తాడు. చాలా తప్పు. సాతాను ఎవరి మీద పడితే వారి మీద కంప్లైంట్ చేయడు, చేస్తాడు కానీ బలమైనదిగా ఉండదు. ఒకటి, సాతాను నన్ను శోధిస్తున్నాడు అంటున్నావు. నా ప్రియ కుమారుడా, కుమార్తె, సాతాను ఒకవేళ శోధిస్తే యోబు లాంటి పరిస్థితి ఉంటుంది. దేవుని చిత్తమైతే మరొకసారి యోబును ఎలా, ఎందుకు, ఎప్పుడు, ఎలా శోధించాడనేది తెలుసుకుందాం. కానీ యోబు లాంటి పరిస్థితి ఉంటుంది. సమస్తము కోల్పోయి పెంటకుప్ప మీద కూర్చున్న జీవితము, ఒక రాజుల బ్రతికి చిల్లి పైసలేని పరిస్థితిలోనికి యోబు వచ్చి కూడా పెంట మీద కూర్చొని పాడుకుంటున్నాడు.
గర్భము నుండి దిగంబరిగానే వచ్చి తిని చటికిన్ వట్టి చేతులతో నాకు కలిగిన వన్నీయు నీవే, నాకు కలిగిన వన్నీయు నీవే, నీవే తీసుకొంటివి స్తోత్రం. ఎటులను సహింతు యెహోవా, కటకట కష్టముల్ కలకాలమేగా, కటకట కష్టముల్. Praise the lord. ఏంటట? తల్లి గర్భం నుండి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా పోతాను, నాకు కలిగిన అన్నీ నువ్వే ఇచ్చావు, నువ్వే తీసుకున్నావు నాయన, ఇంకా నా దగ్గర ఏమున్నది? కటకట కష్టములు ఇక ఎల్లకాలం నేను భరించాల్సిందేనా అనే స్థాయికి వచ్చాడు. ఈరోజు నీకు దేవుడు ఏమి ఇచ్చాడు? ఏం తీసేయలేదు, అన్నీ నీ దగ్గరే ఉన్నాయి. కానీ దేవుని ముందు నిర్దోషిగా నిలబడాలన్నటువంటి తపన నీలో లేదు. ప్రియులారా, దేవుని కొరకు మనం నిలబడాలంటే నిర్మలమైన మనస్సాక్షి గలవారమై ఉండాలని చెప్పింది బైబిల్ గ్రంథం. ఎవరో ఏదో అంటున్నారని ఎవరి కొరకో కాదు, ఈరోజు నిన్ను ఇంత మట్టుకు కాపాడిన దేవుని కొరకు నిలబడగలిగినటువంటి తెగింపు నీకున్నప్పుడే దేవునితో కలిసి ఉండు. యథార్థంగా దేవుడి సన్నిధిలో నేను హెచ్చరిస్తున్నాను, దేవుడి కొరకు మాత్రమే బ్రతకగలిగిన స్థాయి ఉంటేనే ఉండు, లేదంటే రెండికి జడ రేవడిలాగా బ్రతక్కు. మా బావిలా అన్నాడు, మా అక్కిలా అంది, మా అత్తిలా అన్నాడు, నా కుటుంబం ఇలా అంది, నాకున్న డబ్బు సమస్య ఇది, అన్నీ కాదు. నీకు ఎన్ని సమస్యలు ఉన్నా యేసుతో ఉన్నావా? యేసును కలిగి లేకపోతే నువ్వేమీ కలిగి ఉన్నా వ్యర్థమే. చాలామంది అంటున్నారు నాకు శోధన వచ్చింది, నాకు శ్రమలు శ్రమలు ఉండకపోతే ఏమవుతుంది? నువ్వు దేవుడితో లేనప్పుడు నీ జీవితంలో దేవుని కార్యము నెరవేర్చబడదు. పక్కాగా నీ జీవితంలో, నా జీవితంలో దేవునికి వెలుపల ఉంటే దేవుడి కార్యం నెరవేర్చబడదు. శ్రమలను మాత్రమే నీవు నేను కలిగి ఉంటాం. కనుక యెహోవా సన్నిధికి మనం వెళ్ళినప్పుడు మలిన వస్త్రములు కాకుండా శుద్ధ వస్త్రములు కలిగి ఉండేలాగున ప్రతి దినము దేవుడి సన్నిధిలో మనం గడపాలి. ప్రతి ఆదివారం పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధికి వెళ్ళి యెహోషువ లాంటి మలిన వస్త్రమును మనం రోజు కలిగి ఉంటాం. మన దినదిన జీవితంలో ఏదో ఒక రకంగా కొంత పాపమును మనకు అంటించుకుంటాం. ఎందుకంటే ఈ లోకములో నిండి ఉన్నదంతా పాపమే కనుక ఆ పాపాన్ని శుద్ధీకరించుకోవడానికి ప్రతి ఆదివారము దినమున దేవుడి సన్నిధిలో మనల్ని మనం శుద్ధీకరించుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు ప్రత్యే పశ్చాత్తాపపడ్డప్పుడు దేవుడు నీ మలిన వస్త్రమును శుద్ధీకరిస్తాడు.
నీపై ఉన్న ప్రతి తప్పిదమును దేవుడు తీసేస్తాడు. ప్రభునందు ప్రియులారా, జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఉండి మన పై వస్త్రమును మనం కాపాడుకొని, దేవుడిచ్చిన రక్షణ వస్త్రమును మనం సరిగా కాపాడుకొని మన దైనందిన జీవితంలో ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన పరమ తండ్రి, నీకు వందనాలు. ప్రభా, సాతాను చెప్పేటటువంటి నిజాలలో మా జీవితము చిక్కుపడిపోకుండా మేము సరిగా ఉండుటకు నువ్వు కృప చూపండి. యేసురాజా, నీకు వందనాలు. ప్రేమమయుడా, కృప సత్య సంపూర్ణుడవైన మా దేవ, నీకు వందనాలు. నువ్వే తోడైన నీ కృపలో భద్రపరచండి యేసురాజా. విన్న వాక్యమును సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. ప్రభా, నీతో ఐక్యమైన జీవితమును మేము కలిగి ఉండుటకు మాకు కృప చూపమని, మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. మన తండ్రి అయిన పరమ ప్రేమ రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండునుగాక. ఆమేన్. యేసు రక్తం విజయం, సిలువ రక్తం విజయం, ప్రవేశనామునకు సంపూర్ణ విజయం కలుగుగాక. అపవాది కాని క్రియలకు అనంత కోటి నాశనము కలుగునుగాక. ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.